సార్, మొన్న రామాలయానికి పాదుకలు గిట్ట చేశారు సార్ ఈ ఊరు.
సృష్టి చేయగలుగుతారు మీరు. సో మీ కొరకు ఒక స్కీమ్ పెట్టారు, విశ్వకర్మ యోజన అని. దాని ప్రకారం ఏంటంటే మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి.
పెట్టుకున్నాం సార్.
పెట్టినరా? ఆన్లైన్లోనే అప్లై చేశారా?
చేసాం.
వస్తే మీకు ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ టైంలో మీకు డబ్బులు ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ఈ సామాన్ ఉంటుంది కదా, మీరు ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకు ఆ వృత్తికి ఈ సామాన్ ఉంది కదా, సుత్తిలు లేకపోతే ఇతర సామాగ్రి బెండ్ చేయడానికి అవి కట్టర్లు ఇవన్నీ కూడా కిట్ ఇస్తారు ఒకటి. దాని తర్వాత లోన్ ఇస్తారు.
లోన్ ఇస్తారు.
ఆ లోన్తోనే మీరు ఇంకా బిజినెస్ పెంచుకోవాలి.
పెట్టుకోవాలి.
ఈ చేతి వృత్తులకు ఏంటంటే డబ్బులు లేక ఇప్పుడు మీరు కొంచెం కొంచెం వర్క్ చేస్తున్నారు.
అవును సార్.
పెట్టుబడి వస్తే మీ దగ్గర కూడా ఇంకొకరిని పని పెట్టుకోవచ్చు, మీరు ఎక్కువ చేయవచ్చు.
అవును.
ఇప్పుడు వీటికి డిమాండ్ ఉంది. మీరు ఎంత నైపుణ్యంగా చేస్తే అంత ధర వస్తుంది.
అవును. 700.
700కు అమ్ముతావు కదా, దాన్ని కొంచెం డిజైన్ చేసి దాని మీద మంచి చెక్కడం పెట్టి ఏ షోరూంలోనో పెట్టారనుకోండి, హైదరాబాద్ ఉంటాయి కదా శిల్ప కళ అది మాల్స్ షోరూమ్స్, అది 1000 రూపాయలకు పోతుంది, 2000కు కూడా పోద్ది, 5000కు కూడా. అట్లా మనం డిమాండ్ క్రియేట్ చేసుకోవాలి మన వృత్తికి. ఈడనే ఉండి ఇక్కడనే పెడితే ఈ ఊరోళ్ళే ఈ బిందెలు కొనాలంటే పోదు. ఇది మార్కెట్లోకి పోవాలి.
పోవాలి.
మార్కెట్లోకి పోవాలంటే నువ్వు నైపుణ్యంగా తయారు చేసే శిక్షణ కావాలా. నీకు ఎక్కడ అమ్మితే మార్కెట్లో డిమాండ్ వస్తుందో అక్కడ మార్కెట్ నువ్వు వెతుక్కోవాలి.
అవును.
సో
అవన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఓన్లీ పెట్టుబడి తక్కువ ఉంది అంతే.
పెట్టుబడి కూడా వస్తుంది. ఇప్పుడు మీకు నైపుణ్యం మీకు ఉంది,
నైపుణ్యం ఉంది, హైదరాబాద్ మార్కెటింగ్ కూడా చేసుకోవాలి.
పెట్టుబడి కావాలి. మార్కెటింగ్ ఎక్కడ చేయాలి, ఎక్కడికి పోతే ఎక్కువ ధర వస్తుంది ఒకటి, ఏ వస్తువుకి ఇప్పుడు డిమాండ్ ఉంది అది కావాలా.
డిమాండ్
ఆ వస్తువు చేయాలి.
ఈ 20 ఏళ్ల కింద దగ్గరలో చండూరులో చక్కగా చేసి ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలు.
సార్, మొన్న రామాలయానికి పాదుకలు గిట్ట చేశారు సార్ ఈ ఊరు.
స్టెయిన్లెస్ స్టీల్ లోపలంగా రాగి వేస్తారు. అంటే రాగిలో తాగాలని చెప్తే బయటికి చూస్తే ఎందుకు స్టీల్ కనబడాలి షోక్గా, లోపలంగా రాగి ఉండాలి. అది చేస్తే డిమాండ్ ఉంది. ఇప్పుడు మీరు స్టీల్ షాప్లోకి పోతే లోపల రాగి షీట్ వేసి కోటింగ్ కాదు, రేకే పెడతారు, రాగిది పెట్టి అది చేస్తారు.
కోటింగ్ వస్తుంది.
సో అట్లా మీరు నైపుణ్యం పెంచుకొని మార్కెట్లో ఎక్కువ ధర మీకు గిట్టుబాటు కావాలంటే ట్రైనింగ్, మార్కెటింగ్
రావన్న కూడా నిన్న ట్రైనింగ్ కూడా ఇస్తారు.
ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు?
అందరూ 100 మంది అసలు.
100 మంది వస్తున్నారు. ఎంతమంది అప్లికేషన్ పెట్టారు?
ఏమో సార్.
అందరు పెట్టారు.
ఎవరైనా పెట్టకపోతే ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు, కిట్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు.
వీళ్ళకు ట్రైనింగ్ పూర్తయినాక సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు.
అదేవిధంగా వీళ్ళకి ఆన్లైన్లో ఎట్లా అమ్ముకోవాలి, ఏ వెబ్సైట్లో అమ్ముకోవాలి, దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ ఇస్తారు.
మీరు అందులో రిజిస్టర్ అయితే ఏ వస్తువు ఎక్కడ అమ్మితే బాగుంటుంది, మార్కెట్ ఎక్కడ ఉంది కూడా చెప్తారు.
మార్కెటింగ్ కూడా మన గవర్నమెంట్ సపోర్టింగ్ ఇస్తుంది వీళ్ళకి.
గవర్నమెంట్. ఓకే,
మన ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎక్కడెక్కడ ఎంతెంత రేట్ ఉంది, మనం ఎట్లా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి మొత్తం కూడా ఉంటుంది.
మీరు ఎవరైనా అప్లై చేయకపోతే ఇతను ఇప్పుడు చేయిస్తారు మీకు, ఇక్కడ ఇప్పటికిప్పుడు చేయిస్తారు. ఓకే, మీ ఆధార్ కార్డు.
బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు తీసుకొని రండి, చేయించుకుంటారు.
ఇంకెవరైనా చేయని వాళ్ళు ఉంటే కాడ గ్రామ పంచాయతీ పంపి.
పటేల్ ఇంటికాడికి పంపుతాను, నేను చెప్తా.
ఈ రోజంతా ఉంటాం. మీరు ఎవ్వరు చేయకపోయినా చేయండి.
నైట్ కూడా ఉంటాం, నైట్ ఏ టైంకైనా.
డబ్బులు.
మన ఇంటికాడ ఉంటాడు, ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే.
సాయంత్రం దాకా ఊళ్ళోనే ఉంటాడు. సాయంత్రం అయినాక మన ఇంటికాడ ఉంటాడు.
అన్నా.
ఇక్కడ రత్నే లేడా?
హైదరాబాద్.